హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఏంటంటే మష్రూమ్స్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కర్రీ అయితే ధాబా స్టైల్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. చికెన్ని మర్చిపోయే అంత టేస్ట్గా అయితే ఉంటుంది ఈ కర్రీ. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? దీనికోసం ముందుగా ఒక పావు కిలో మష్రూమ్స్ అయితే తీసుకున్నానండి నేను. వీటిని శుభ్రంగా పసుపు వేసుకుని వాష్ చేసుకోవాలి. వీటిని ఇలా రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వీటిని ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నగా తరుక్కోవాలి. రెండు టమాటాలను కూడా ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా చీల్చుకోవాలండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసుకున్న మష్రూమ్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. వాటిలో 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేయడం వల్ల మష్రూమ్స్ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. కరెక్ట్గా 5 నిమిషాల తర్వాత తీసుకుని పక్కన పెట్టేయవచ్చు. అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయల్ని మీరు ఇలా సన్నగా తరుక్కునన్నా వేసుకోవచ్చు, లేకపోతే పేస్ట్లా చేసుకునన్నా వేసుకోవచ్చండి. ఎలా వేసుకున్నా కూడా కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలనైతే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోనే సన్నగా తరిగిన టమాటాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ అయితే పేస్ట్లా తీసుకోవాలి, లేకపోతే ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని తీసుకోవాలండి. మీరు ఉల్లిపాయలు పేస్ట్లా అయినా తీసుకోవచ్చు, అలాగే టమాటాలు కూడా పేస్ట్ అయినా తీసుకోవచ్చు. ఒకవేళ ఉల్లిపాయలు సన్నగా తరిగిన ముక్కలు తీసుకుంటే టమాటాలు కూడా అదే విధంగా ఉండేలా చూసుకోండి. టమాటాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఈ మసాలాలన్నీ ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలండి. ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత దీంట్లోనే మనం ఫస్ట్ ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న మష్రూమ్స్ అయితే వేసుకోవాలండి. అవి వేసుకుని ఒక 10 నిమిషాల పాటు మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తే సరిపోతుంది. కర్రీ మరీ వాటర్లా ఉండకూడదండి, మొత్తం ఇలా ఎగిరిపోవాలి. ఇలా అయితేనే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. కరెక్ట్గా 10 నిమిషాల తర్వాత మష్రూమ్స్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మష్రూమ్స్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ఫాస్ట్గా ట్రై చేసేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.